నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట నందు ఆదివారం నాడు శ్రీరామనవమి పండుగ నాడు మెయిన్ రోడ్ నందు మనీ డిజిటల్ ఫోటో స్టూడియో ఆవరణంలో ఏర్పాటు కాబడి ఉన్న మజ్జిగ చలివేంద్రం వద్ద మాగుంట కోటారెడ్డి MKR వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పముజుల రవి సూచనల మేరకు శ్రీరాముల వారి చిత్రపటం ఏర్పాటు చేసుకుని స్వామివారికి దీపారాధన, టెంకాయలు కొట్టి కర్పూర హారతులతో స్వామివారిని కమిటీ వారు సేవించుకున్నారు. ప్రసాదాలుగా వడపప్పు, పానకం అందజేశారు. చలివేంద్రం నందు మజ్జిగను మరియు విసన కర్రలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో MKR వాకర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు ఆత్మకూరు రామచంద్రరావు, ప్రధాన కార్యదర్శి సూరి ఆదిశేషయ్య, కార్యదర్శి ముసునూరు మణి, ప్రచార కార్యదర్శి తిరుపనపాటి వెంకటేశ్వర రెడ్డి, కోశాధికారి పట్నం విష్ణు, కార్యవర్గ సభ్యులు పెనుబోలు శ్రీనివాసులు రెడ్డి, మాచవరం సునీల్, మదిరి రాంబాబు, తిరుపనపాటి దశయ్య, పోకల శ్రీనివాసులు, చిరువెల్ల వెంకటేశ్వర్లు, విశ్వ హిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండ అధ్యక్షుడు రాజా రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
Very good.
అందరూ వస్తావా?
జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
దీని పొజిషన్ ఎంతసేపు వస్తుందా?
వడపప్పు పెట్టు, వడపప్పు పెట్టు ముందు కొద్దిగా. ఇచ్చాడులే.